అల్లూరి జిల్లా హుకుంపేట మండలంలోని స్థానిక కేజీబీవీ పాఠశాల నందు శుక్రవారం స్త్రీ శిశు సంక్షేమ శాఖ సంచాలకులు ఎం వేణుగోపాల్ రెడ్డి పర్యటించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ బాల్య వివాహాలపై దృష్టి సారించకుండా విద్యపై మక్కువ చూపించి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. ఉన్నత విద్యను అభ్యసించి మంచి గుర్తింపు తెచ్చుకుని తల్లిదండ్రులకు, పాఠశాలలకు పేరు తెచ్చేలా కృషి చేయాలన్నారు. బాల్య వివాహాలు చేసుకోవడం వల్ల మరణాలు సంభవిస్తుందని ఆయన గుర్తు చేశారు. కనీసం వివాహ వయసులోనే పెళ్లి చేసుకుంటే తల్లి బిడ్డ క్షేమం ఆరోగ్యంగా ఉంటారన్నారు. విద్యార్థులతో ముచ్చటించి ఉన్నత విద్యకు చేరుకునేలా బాల్య వివాహాలకు తావు లేకుండా బాల్య వివాహ రహిత దేశంగా తీర్చిదిద్దాలని ప్రతిజ్ఞలు చేయించారు.
ప్రభుత్వం కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండకపోతే ఓటు హక్కు పెట్టరు. ఎందుకు పెట్టరు అంటే మీకు అంటే అంత పరిపక్వత మానసికంగా ఉండదు. సో ఎవరికి ఓటు వేయాలి, ఏ కారణాల చేత వాళ్ళకి వే ఓటు వేయాలని విశ్లేషించే సామర్థ్యం ఇంకా ఉండదు అని ఇరవై ఒక్క సంవత్సరాలు ఉండింది, దాన్ని తగ్గించి పద్దెనిమిది సంవత్సరాలు పెట్టారు. మరి ఒక ఓటు వేయడానికే తెలియకపోతే మీరు మీ మీ ఆరోగ్యం గురించి, తర్వాత పెళ్లి చేసుకుంటే ఆ కుటుంబము వాళ్ళందరికీ, తర్వాత పుట్టబోయే పిల్లలకు సంబంధించి అంత పరిజ్ఞానం ఎట్లా వస్తుంది? ఆలోచన చేసామా ఎప్పుడన్నా? ఎవరైనా అమ్మా నాన్న అడిగితే చెప్పాలి. కనీసం పద్దెనిమిది సంవత్సరాలు రాకపోతే శారీరకంగా కానీ మానసికంగా కానీ మనం పెళ్లి చేసుకోవడానికి అర్హులు కాదు. ఇప్పుడు ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దీని మీద పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకొని వస్తున్నాం. ఎందుకంటే ముఖ్యంగా ఇలాంటి ప్రాంతాలలో మన ఏఎస్ఆర్ జిల్లాలో చాలా ఎక్కువ మందికి పద్దెనిమిది సంవత్సరాలు కాదు కదా, పదిహేను సంవత్సరాలు కూడా రాకుండా పెళ్లి చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఫస్ట్ ఆ పాపకి ఆరోగ్యం దెబ్బతినడం మొదలవుతుంది. ఆ పాప ఆరోగ్యం దెబ్బతిన్న తర్వాత ఆ కుటుంబం ఎప్పుడైతే ఆమె ఆరోగ్యంగా ఉండదో, పుట్టబోయే పిల్లలు ఆరోగ్యంగా ఉండరు, ఆ కుటుంబం మొత్తం ఆరోగ్యంగా లేకపోతే ఇంక మీరు ఏ పని చేయడానికి సరిగా ఉండదు. సో కాబట్టి మనం అనుకున్న డాక్టర్ పోతుంది, డాక్టర్ పోతే పోయింది, తర్వాత మా సరిగా అన్నా ఉన్నామంటే అది కూడా ఉండదు. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా, పిల్లలందరూ కూడా చదువు మీద శ్రద్ధ పెట్టండి. హాలిడేస్లో పోయినప్పుడు మీ పీఓ గారు చెప్తున్నారు, సార్ ఎంతమంది బ్యాక్ వస్తారో తెలియట్లేదు పోయినప్పుడు, ముఖ్యంగా పదో తరగతి వెళ్ళిపోతే intermediate first ten ten plus వన్కి ఎంతమంది వస్తారో కూడా తెలియదు అని చెప్తున్నారు. సో నాకు అందరూ మాట ఇస్తున్నారు కదా, అందరూ మళ్ళీ టెన్త్ అయినాక ప్లస్ వన్కి వస్తున్నారు కదా, అక్కడ గట్టిగా చెప్పలా.
Plus two doctor good. So కాబట్టి పేరెంట్స్ అందరికీ కూడా అంటే ఇక్కడ ఆ, అన్ని రకాలుగా గ్రామాలలో కూడా ఆ, మీ తల్లిదండ్రులందరికీ కూడా కొంత అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. సో అన్ని ర- అందరూ కూడా టీచర్స్ కానీ, మిగిలిన ఆ, మహిళా అభివృద్ధికి సంబంధించిన శిశు సంక్షేమ శాఖ వాళ్ళు కానీ అందరూ కూడా గ్రామాలలో, పట్టణాల్లో అన్నింటిలో కూడా దీని మీద పెద్ద ఎత్తున అవగాహన కల్పించే కార్యక్రమం చేస్తున్నాం. చాలా మందికి అవగాహన లేకపోవడం వల్లనే ఏదో ఆ, ఈ పెళ్లి అనేది ఒక ఆ, ఈ లైఫ్లో ప్రధానమైన కార్యక్రమం, కాకపోతే ఎంత తొందరగా చేస్తే అంత మంచిదనే ఒక నమ్మకం, మూఢనమ్మకంతో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వాటిని నివారించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం. మీరందరూ కూడా నేను అనుకుంటున్నా చాలా తెలివైన పిల్లలు. సో ఈ చిన్న ఈ వయసులో మీరు డాక్టర్ అవ్వాలని నిర్ణయం తీసుకున్నారంటే చాలా తెలివైన పిల్లలు. కాబట్టి మీరందరూ కూడా ఆ, ఈ బాల్య వివాహ రహిత ఏంటి బాల్య వివాహ రహిత ఆ, మన ఊరు ఈ ఊరేంటి బాల్య వివాహ రహిత హుకుంపేట. ముందు హుకుంపేట తయారైపోతే అల్లూరి సీతారామరాజు జిల్లా తయారైపోతుంది. అల్లూరి సీతారామరాజు జిల్లా అయిపోతే దేశం మొత్తం అయిపోతుంది. అంతేనా? Right, good. Thank you and best wishes to all of you.